నేను మీ నెల్లుట్ల రామచందర్, వరంగల్ డిస్టిక్ నర్సంపేట. నర్సంపేటలో పట్ల ఇక్కడ డిస్టిక్ medical College వచ్చింది. విద్య అండ్ వైద్యం అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఏంటంటే రెండు వందల మంది పిల్లలకు చదువు చెప్పడానికి, విద్యను అభ్యసించడానికి రెండు వందల పిల్లలకు శాంక్షన్ చేసిండ్రు. ఈ హాస్పిటల్ కాకుండా అక్కడ దామర చెరువు దగ్గర. తర్వాత ఏమైందనంటే అవుట్ సోర్సింగ్ కింద రెండు వందల పన్నెండు పోస్టులు వచ్చినాయి. ఆ రెండు వందల పన్నెండు పోస్టులను ఏం చేసిండ్రంటే ఫస్ట్ ఇరవై పోస్టులను ఫిలప్ చేసిండ్రు, తర్వాత పన్నెండు పోస్టులను చేసిండ్రు. ఈ పన్నెండు పోస్టులను చేసేటప్పుడు ఏం చేసిండ్రు అని అంటే నవోదయ ఏజెన్సీ ఉన్నది. ఆ ఏజెన్సీ వాళ్ళు కలెక్టర్ ఒక ప్రకటన ఇచ్చింది. ఆ ప్రకటన ఏంటంటే దాని సారాంశం, ఎవరైతే దానికి అర్హులైతే ఉంటారో వాళ్ళందరూ దరఖాస్తు చేసుకోమని చెప్పేసి ఇచ్చింది. ఇస్తే కొన్ని వందల మంది, వేల మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఆ నవోదయ ఏజెన్సీ కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ ఎలాంటి రసీదులు రసీదులు ఇవ్వకుండా దరఖాస్తులు తీసుకున్నారు. తీసుకొని ఆ పన్నెండు మందిని ఏం చేసిండ్రంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకున్నారు. రెండు నుంచి మూడు లక్షల రూపాయలు తీసుకొని పెట్టుకున్నారని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ. అది నిజమని చెప్పేసి కలెక్టర్ ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీలో నిజమని చెప్పేసి నవోదయ ఏజెన్సీని రద్దు చేసిండ్రు. ఆ తర్వాత పన్నెండు ఇరవై పోస్టులను కూడా మళ్ళీ రిలీజ్ చేసిండ్రు. ఆ ఇరవై పోస్టులలో కూడా కొన్ని వేల మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఆ వేల మంది దరఖాస్తులు చేసుకుంటే దరఖాస్తులు చేసుకున్న వాళ్ళకు ఏ ఒక్కరికి కూడా రసీదులు ఇవ్వలేదు. సేమ్ ప్రాసెస్. ఏం ప్రాసెస్ అంటే రెండు నుంచి మూడు లక్షలు తీసుకొని జాబులు పెట్టుకున్నారు. మెరిట్ లేకుండా, తర్వాత రోస్టర్ లేకుండా, దరఖాస్తు పెట్టిన వాళ్ళకు కూడా రసీదులు ఇవ్వకుండా ఆ దరఖాస్తులన్నింటినీ మాయం చేసి ఈ హాస్పిటల్ సిబ్బంది కానీ నవోదయ ఏజెన్సీ కానీ వీళ్ళందరూ కుమ్మక్కై ఎవరైతే మెరిట్ ఉంటుందో, తర్వాత రోస్టర్ ఉంటుందో, రోస్టర్ని పక్కకు పెట్టి మెరిట్ని పక్కకు పెట్టి డబ్బులు తీసుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పేసి ప్రధానంగా మీడియాలో కానీ విస్తృతంగా ప్రచారమైంది. కలెక్టర్ ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీలో నిజమని తేలింది. నిజమని తేలిన తర్వాత కూడా ముప్పై రెండు జాబులను రద్దు చేయలేదు. మరి దానికి కారణం ఏంటిది అని చెప్పేసి కలెక్టర్ గారిని గురించి అడిగినాము. తర్వాత మేము Delhi N M C national medical council కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. చేస్తే కూడా national M N C director Rajiv Sharma గారు కూడా ఏమిచ్చింది అని అంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దాని మీద పూర్తి ఎంక్వైరీ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇవాటి రోజున హాస్పిటల్లో వైద్యం కానీ, తర్వాత ఏమేమి సేవలు అందుతున్నాయి, ఎట్లా అందుతున్నాయి, వాటిని అన్నింటినీ మేము ప్రజలకు ప్రభుత్వానికి చేరవేయాలని చెప్పేసి మేము ఈ హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్కి వస్తే హాస్పిటల్ సూపరింటెండెంట్ కిషన్ గారు అనుమతి నేను ఇయ్యను, కలెక్టర్ చెప్పినా ఇయ్యను, మరి ఆ ప్రిన్సిపాల్ మోహన్ దాస్ గారు చెప్పినా నేను ఇవ్వను, డిఎంహెచ్ఓ చెప్పినా ఇవ్వను, స్టేట్ అధికారి ఆదేశాలు రాతపూర్వకంగా ఇచ్చినా కూడా నేను ఇవ్వను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి చెప్తాడు. మమ్మల్ని అడ్డుకుంటాడు. అడ్డుకునే అధికారం తనకు లేదు. ఎందుకంటే ఇది ప్రభుత్వ వైద్యశాల, ఇది ప్రతి ప్రయత్నం ప్రతి పైసా ఇది ప్రజలది, ప్రజల నుంచేలే జీతాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ జీతాలతోటే డాక్టర్లకు కానీ వైద్యం కానీ ప్రతి ఒక్కటి ప్రధానంగా అందడం కూడా ప్రజల సొమ్ము. ఈ ప్రజల సొమ్ము తీసుకొని అసలు ఏం జరుగుతుందని ప్రజలకు తెలియపరచాలని అంటే మా మీడియాని అనుమతించట్లేదు. డాక్టర్ కిషన్ బి భానోత్ కిషన్ గారు అనుమతించడం లేదు.
బయటికి పంపించండి అందరినీ.
డాక్టర్ గారు మీతో మాట్లాడాలండి. నేను ప్రిన్సిపాల్తో నేను ప్రిన్సిపాల్ తోటి మాట్లాడితే మీతో మాట్లాడమని చెప్పిండు.
నాకు పని ఉందండి, పర్వాలేదు. ప్రిన్సిపాల్తో మాట్లాడుకుంటాను.
ఆల్రెడీ మొన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా.
ప్రిన్సిపాల్తో మాట్లాడు ఒకటండి, ప్రిన్సిపాల్ గారికి నాకు కాల్ చేయమని చెప్పి
నేను కాల్ చేయమనడం కాదండి, మీరు ప్రిన్సిపాల్ కాల్ చేయండి.
చేయను.
చేయరా మీరు? అంటే ప్రిన్సిపాల్ కంటే పెద్ద, కలెక్టర్ కంటే పెద్ద అండి మీరు?
ఒకటండి, ప్రిన్సిపాల్కి నన్ను కాల్ చేయమని చెప్పండి.
కాదండి, కలెక్టర్ కంటే పెద్ద మీరు.
కాదు కాదు కాదు, పెద్ద కాదు,
మరి కలెక్టర్ గారే తీసుకోమని చెప్పింది.
నాకు చెప్పలేదు.
నీకు చెప్పాలనా కలెక్టర్? మీరు కలెక్టర్కి ఫోన్ చేయండి.
చేయను చేయను.
ఎందుకు చేయరు? మీ సొంత హాస్పిటల్ కాదు కదా అండి ఇది.
అందరు పేషెంట్స్ ఉన్నారు, ప్రాబ్లం అవుతుంది, పేషెంట్ చూపించుకోవాలా, మీ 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 పని చూసుకోవాలా?
అరే నేను విజువల్స్ మీరు కొన్ని మాటలు కావాలని చెప్పినా నేను
ఆహా పర్వాలేదు, పేషెంట్ని చూడాలా, పే వాళ్ళ డాక్టర్లు పేషెంట్.
పేషెంట్లను చూడాలి. మీరు ఎక్కడ చేసినా చెప్పండి, ఎక్కడ ఎక్కడ డిస్టర్బెన్స్ అయిందండి?
మీరు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు ఇక్కడ? ఇక్కడ ఎందుకు డిస్టర్బ్, పేషెంట్ అందరూ ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు కదండి. ఇదంతా ఏంటి ఇది?
ఎక్కడ? మీ మాటలు కొన్ని ఇవ్వండి అని అడుగుతాను నేను.
ఇప్పుడు పేషెంట్ డిస్టర్బ్ అది కాదు, పేషెంట్ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు మీరు అంటున్నా.
ఎక్కడ పేషెంట్లను చేసినాం?
ఇప్పుడు ఓపీ చూసి దగ్గర డిస్టర్బ్ చేస్తున్నారు ఇక్కడ.
ఎక్కడ చేసినాం?
మీరంతా ఇదంతా ఏంది ఇది?
ఎక్కడ చేసినాం చెప్పండి?
బయట ఉండండి ఫస్ట్, బయట పంపేవా? ఎవరు లోపల రమ్మన్నారు?
ఎవరిని పంపిస్తావు?
బయట పంపి అందరినీ, బయట పంపి.
ఎవరిని పంపిస్తావు?
అమ్మాయి
ఎవరిని పంపిస్తారండి?
అందరు బయట పంపి, బయట పంపి కుమార్, ఎవరు ఎవరు బయట పంపి అందరినీ.
ప్రభుత్వం అంటే ప్రజలది గుర్తుపెట్టుకో. ప్రభుత్వ పైసలు ఇయ్యి. సొంత హాస్పిటల్ అయితే పొమ్మంటే పోతాం మేము. ఇది గవర్నమెంట్ హాస్పిటల్.
మాకు సార్ చెప్పింది కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
అవునండి, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మేము మాట్లాడద్దా?
రూల్ మాకు చెప్పొచ్చింది కాబట్టి మాట్లాడాలన్నా సార్ చెప్పిన
ఇక్కడ ఏం వైద్య సేవలు నడుస్తాయో తెలుసుకోవద్దా మేము? ప్రజలకు వినిపించాలా? కలెక్టర్ గారు కూడా మాట్లాడమని చెప్పింది. ఇప్పుడు ప్రిన్సిపాల్ వారు ప్రిన్సిపాల్ కూడా ఫోన్ చేస్తే రామచందర్ విజువల్స్ తీసుకోమని చెప్పేసి చెప్పిండు ప్రిన్సిపాల్. మరి ప్రిన్సిపాల్ చెప్పినా వద్దన్నప్పుడు ఇక మేమేం చేయాలి చెప్పండి? ఇక్కడ నర్సంపేట ఈ హాస్పిటల్లో
ఇక్కడ బయటికి వచ్చి
పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి కదా, వాళ్ళు
ఒక్క నిమిషం వాళ్ళు
మాట్లాడదాం.
రానియండి.
వస్తారు, ఒక్క నిమిషం ఆగుతామే.
వాళ్ళు వచ్చిన తర్వాత మీ ఇష్టం ఉన్నది చేసుకోండి
గట్ నిలబడి
హలో,
అన్న, ప్లీజ్ అన్న.
మాట్లాడతా అన్న, కొంచెం బయట గిడ గిడ మాట్లాడతాం.
ఇక్కడ ఎందుకొద్దు? ఇది మీది హాస్పిటల్?
అన్న
మాది కాదన్న.
మీదా అని అడిగినా నేను, ఇది మీదా అని అడిగినా, ఇక్కడ ఏమన్నా నీకు డిస్టర్బెన్స్
ప్లీజ్ అన్న,
చెప్పండి అమ్మ, ఏమైందమ్మా?
అయిందా అని అడుగుతాను నేను.
అమ్మ
ఇది మీ సొంత హాస్పిటల్ అయితే చెప్పు, నన్ను అడ్డుకుంటే.
మా సొంత హాస్పిటల్ కాదన్న.
మరి కాదు, అటు చూసి మాట్లాడు నువ్వు ఒకసారి.
అమ్మ మరి ఏం చేస్తారు?
మేము సార్ దగ్గర సార్ కింద పని చేస్తున్నాము, మా చిన్న ఉద్యోగాలు
బయటకు ఏం జరుగుతుంది చెప్పండి.
ఎందుకు మేము ఎందుకు వద్దంటాను?
కొంచెం మా పరిస్థితి మా పరిస్థితి ఆలోచించి మీ ఇష్టం ఉన్నది మీరు చేయండి.
ఇక్కడ వైద్య సేవలు ఏం జరుగుతున్నాయి మేము ప్రజలకు వివరించాలనుకుంటాను. ఇక్కడ జరిగే వైద్య సేవలను మేము ప్రజలకు వివరించాలనుకుంటాను.
చెయ్యండి అన్న, మేము వద్దంటలేము. మీరు త్రూ పర్మిషన్ చేయండి, మీరు త్రూ మీరు త్రూ పర్మిషన్ చేయండి.
ఎందుకు అనుమతిస్తలేరు? అట్లా కాదండి, ఎందుకు ఎందుకు అనుమతిస్తలేరు?
మీకు సారే కలిసిండు కదా, మీకైతే సారే కలిసిండు కదా,
ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఎందుకు అనుమతిస్తలేరు అని అడుగుతాను నేను.
అది సార్నే అడగండి అన్న, మేము కాదు అనుమతించేది.
ఇక్కడ వైద్య సేవలు ఉన్నాయి కదా, ఈ వైద్య సేవలు ప్రభుత్వానికి ఉన్న ప్రజలకు వివరిస్తామంటాను, ఎందుకు అనుమతిస్తలేరు?
ఇప్పుడు కన్సర్న్ ఆఫీసర్ ఉన్నాడు, మీరు సార్ పర్మిషన్ తీసుకొని చేయండి, మేము కాదు కదా పర్మిషన్ ఇచ్చేది.
మేము ప్రిన్సిపాల్ మీ ప్రిన్సిపాల్ తోటి మాట్లాడినాం, తీసుకోమన్నాడు ప్రిన్సిపాల్ మోహన్ దాస్ గారు.
ఇప్పుడు సార్ వద్దన్నారు కదా, సార్ వద్దన్నారు కదా.
అంటే కలెక్టర్ని అడిగినాం, కలెక్టర్ కూడా తీసుకోమన్నది. కలెక్టర్ అంటే పెద్ద మీ డాక్టర్ గారు
ఇప్పుడు మా దాకా మా దవాఖానకైతే మా సారే కదా పెద్ద.
అంటే ఇప్పుడు కలెక్టరు జిల్లాకు ఒక బాస్ ఉంటారు. కలెక్టర్ గారు సత్యశారద గారు మొన్న ఫోన్ చేస్తే ఏమన్నారు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య సేవలన్నింటినీ మీరు తీసి ప్రజలకు ప్రభుత్వానికి తెలియపరచచ్చు అని చెప్పి చెప్పిండ్రు. కలెక్టర్ గారిని అడిగినాం, మొన్న సిఐ గారితో చెప్పినాం, ఏసీపీ గారితో చెప్పినాం. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రిన్సిపాల్ మోహన్ దాస్ గారి గారితో కూడా మేము ఫోన్లో మాట్లాడినాం, తీసుకోండి రామచందర్ గారు అని చెప్పిండ్రు. ఎందుకు వద్దంటాండు చెప్పండి?
అది సార్ని అడగండి అన్న, మమ్మల్ని అడిగితే ఎట్లా? మమ్మల్ని మాకు చెప్పింది ఆయన, మా మాకు ఏది ఆశ మాకు ఏది ఆదేశిస్తే మేము అది చేయాలి. మేము ఇక్కడ పని చేస్తున్నాం, ఆయన కింద ఆయన అండర్లో మేము పని చేస్తున్నాం అంటే ఆయన
అంటే ఆయన జీతం ఇస్తాడా ప్రజల జీతాలు ఇవి?
ఇప్పుడు ఆయన ఏం చెప్తే మేము అది చేయడానికే మేము ఉన్నది.
అది కాదండి, ఇప్పుడు మీ డాక్టరు ఇటీ ఇటీనండి, డాక్టర్ మోహన్ దామ్ డాక్టర్ కిషన్ గారు ఉన్నారు సూపరింటెండెంట్.
మాకు జీతాలు ఇచ్చేది ప్రజల సొమ్మే.
ఆయనకు వచ్చే ప్ర జీతము ఎవరు ఇస్తాను? ఆయన సొంత డబ్బులా ప్రజలు ఇచ్చే పైసలా అవి?
ఆబ్వియస్లీ ప్రజలు ఇచ్చే ప్రజలు
ప్రజలు ఇచ్చేదేనా? మరి ప్రజల జీతం తీసుకున్నప్పుడు ఇక్కడ వైద్యం ఏం జరుగుతుంది అన్నది ప్రజలకు తెలియాలన్నా వద్దా?
తెలియాలన్నా. మేము ఏమంటున్నామన్నా, ఇప్పుడు పర్మిషన్ ఇచ్చేదైతే నేను కాదు కదా,
మీరు ఏ టైంకి వస్తాను, ఎన్ని రకాల వైద్య సేవలు ఇస్తాను అన్నది చెప్పడానికే కదా మేము వచ్చింది ఇక్కడికి.
ఇప్పుడు అనుమతించాలని ఏదో నేను కాదు కదా,
చెప్పుపో ఒకసారి.
నేను ఆయన అండర్లో
రామచంద్ర గారు అనుమతి అడుగుతాండు, ఏమంటాండు సూపరింటెండెంట్ గారితో కూడా చెప్పు.
స్వయంగా మీరే కలిసిరు కదా అన్న, స్వయంగా మీరే కలిసిరు కదా,
మరి కలెక్టర్ చెప్పినా నేను ఇయ్యనంటాను కదా మీ సూపరింటెండెంట్ కిషన్ గారు.
దానికి మేమేం చేస్తామన్నా, దానికి మేమేం చేస్తాం,
చెప్పు, ఇటు తిరుగుతాం, ఇటు తిరిగి మాట్లాడు, ఇటు ఇటు తిరుగుతామే.
అటు నేనేం తిరుగుతాను, అటు నేనేం చేయాలి?
ఇప్పుడు నువ్వు మాట్లాడతామే, మీ డాక్టర్ ఎవరు వద్దంటాను లేదో మాట్లాడు.
సార్తో మాట్లాడుకోవాలన్నా, సార్ తీసుకోమంటే నువ్వు నీకు అడ్డం వస్తే అప్పుడు మమ్మల్ని అను.
హలో హలో
సారే పర్మిషన్ ఇచ్చినాక నువ్వెవరైనా అన్నప్పుడు అనగానే అప్పుడు నీ ఇష్టం ఉన్నట్టు.
అన్నా, నేను నెల్లూరులో రామచందర్, నర్సంపేట గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి పక్క మట్టి. ఏమైందని అంటే ఇక్కడ నేను విజువల్స్ తీసుకొని రావడానికి వచ్చిన మీడియా. నేను మొన్న కలెక్టర్ని కూడా అడిగినా తీసుకోమని చెప్పింది, ప్రిన్సిపాల్ కూడా ఫోన్ చేసి చెప్పింది. డాక్టర్ కిషన్ గారు అడ్డుకుంటాడు. మొన్న సిఐ గారు కూడా ఫోన్ చేసిన తీసుకోమన్నాడు, ఏసీబీ గారు కూడా చెప్పిన. ఇప్పుడు లే, ఇప్పుడు కాదు మొన్న. ఇప్పుడు ప్రిన్సిపాల్ డాక్టర్ ప్రిన్సిపాల్ ఉంటాడు మోహన్ దాస్ గారు, తనకు కూడా ఫోన్ చేసి చెప్తే విజువల్స్ తీసుకోపోండి అని చెప్పి చెప్పిండు. ఈ డాక్టర్ సూపరింటెండెంట్ గారు అడ్డుకుంటాను.
పర్మిషన్ ఎవరు ఇయ్యరన్నా, ఇది గవర్నమెంట్ అన్న. ఇప్పుడు ఫోన్లో కాదు, కెమెరా పట్టుకొని వచ్చినాము. ఇక్కడ వైద్య సేవలు ఏం జరుగుతున్నాయి, డాక్టర్లు ఏ టైంకి వస్తాను, ఎన్ని రకాల వైద్య సేవలు జరుగుతున్నాయి, తర్వాత ఎన్ని ఆపరేషన్ థియేటర్లు ఉన్నాయి, అసలు ఏమేమి జరుగుతుంది ఇక్కడ వైద్యం. ఇక్కడ ఎంతమంది అని అంటే ఒక వంద మంది డాక్టర్లు ఉన్నారు. ఈ వంద మంది డాక్టర్లు ఏం చేస్తాను, జీతాలు నెలకు మ్యాక్సిమం మూడు కోట్లు వస్తున్నాయి అన్ని రకాలే కలిపి. ఆ మూడు కోట్లల్లో ఎంతవరకు వీళ్ళు పనిచేస్తాను ప్రజలకు అని చెప్పేసి మేము తెలుసుకొని ప్రభుత్వానికి ఉన్న ప్రజలకు చేరవేయాలనుకుంటున్నాం. మా మీడియా తరఫున అనుమతి ఇవ్వట్లేదు. ఇది డాక్టరు సూపరింటెండెంట్ కిషన్ గారు అనుమతి ఇవ్వట్లేదు. కలెక్టర్ కూడా ఇచ్చినా కూడా మేము ఇక్కడనే ఉన్నాం. నేను ఆల్రెడీ స్టేషన్లో కూడా పిటిషన్ ఇచ్చిందన్నా, నేను పిటిషన్ ఇచ్చినా ఇక్కడికి రండి మీరు. ఓకే రండి.